Hi friends, welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసండి ఎంతో టేస్టీగా హెల్తీగా బియ్యం పిండి బర్ఫీ అనేది ప్రిపేర్ చేసుకుందామండి. అన్నీ ఇంట్లో ఉండే వాటితో సింపుల్గా హెల్తీగా స్వీట్ అనేది ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం మనం ముందుగా దానికి కావాల్సిన పదార్థాలను అయితే చూద్దామండి. దానికోసం ముందుగా కావాల్సినవి 4 టేబుల్ స్పూన్ల నెయ్యి, ఒక కప్పు బియ్యం పిండి, అలాగే ఒక అరకప్పు షుగరు, పావు కప్పు వాటర్ అనేది తీసుకున్నానండి. అలాగే దీంట్లోనే ఇప్పుడు మరిగించి చల్లార్చుకున్న పాలు అనేది ఒక కప్పు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడరు, కొంచెం ఫుడ్ కలర్ అనేది తీసుకున్నానండి. ఇప్పుడు మనము తయారు చేసే విధానం అయితే చూసుకుందాం. దానికోసం మనము స్టవ్ పైన ఇలా ఒక కడాయి అనేది పెట్టేసుకొని దీంట్లో మనం ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి అనేది యాడ్ చేసుకొని, నెయ్యి అనేది కరిగాక దీంట్లోనే మనం తీసుకున్న ఒక కప్పు బియ్యం పిండి అనేది యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు బియ్యం పిండి అనేది నెయ్యిలో బాగా వేయించుకోవాలండి. ఇలా మనం పచ్చివాసన పోయే వరకు బియ్యం పిండి అనేది ఈ విధంగా నెయ్యిలో అనేది వేయించుకున్నాక ఇప్పుడు బియ్యం పిండి అనేది తీసి పక్కన పెట్టుకుందామండి. బియ్యం పిండి అనేది తీసి ఇలా పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు ఇదే కడాయి అనేది స్టవ్ మీద పెట్టుకొని దాంట్లో ఒక అరకప్పు షుగర్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోనే ఒక పావు కప్పు వాటర్ అనేది యాడ్ చేసుకొని మనం షుగర్ అనేది ఇలా బాగా కరిగించుకోవాలండి కలుపుకుంటూ. మనకి షుగర్ అనేది లైట్ తీగ పాకం అనేది వస్తే సరిపోతుందండి. ఇలా లైట్ తీగ పాకం వచ్చే వరకు మనం షుగర్ అనేది ఇలా బాగా మరిగించుకోవాలండి. చూడండి, ఈ విధంగా లైట్ తీగ పాకం అనేది వస్తే మనకి సరిపోతుందండి. ఇప్పుడు ఇలా లైట్ తీగ పాకం వచ్చాక దీంట్లోనే ఇప్పుడు మనము మరిగించి చల్లార్చుకున్న పాలు అనేది తీసుకున్నాం కదండి. ఆ పాలు అనేది కూడా ఇప్పుడు దీంట్లో ఇలా డైరెక్ట్గా యాడ్ చేసుకోవాలండి. ఇలా పాలు అనేది కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్నాక ఇది అనేది మనం ఒక 2-3 నిమిషాల పాటు అనేది పాలు అనేది మరిగించుకుంటే సరిపోతుందండి. చూడండి, పాలు అనేది మరుగుతున్నప్పుడు దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకొని ఇది అనేది ఒకసారి బాగా కలుపుకున్నాక మనం ఇందాక వేయించి పెట్టుకున్న బియ్యం పిండి అయితే ఏదైతే ఉందో ఆ బియ్యం పిండి అనేది కూడా తీసుకొని కొంచెం కొంచెంగా మనం యాడ్ చేసుకుంటూ ఇది అనేది ఎక్కడ ఉండలేకుండా కలుపుకోవాలండి. చూడండి, ఇలా ముద్దగా అయ్యే వరకు అనేది ఇది బాగా ఉడికించుకోవాలండి. ఇలా ముద్దగా అయ్యాక దీన్ని బాగా కలుపుకొని దీంట్లోనే మనకి ఇంకా 2 టేబుల్ స్పూన్ల నెయ్యి అనేది ఉంది కదండి, ఆ 2 టేబుల్ స్పూన్ నెయ్యి అనేది కూడా యాడ్ చేసుకొని దీన్ని బాగా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలుపుకున్నాక స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని ఇలా ఒక ప్లేట్కి నెయ్యి అనేది అప్లై చేసి మనం తీసుకున్న ఈ బియ్యం పిండి మిశ్రమం ఏదైతే ఉందో దాన్ని 2 భాగాలుగా అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి, ఇలా పిండిలాగా ముద్దగా అయితే దీన్ని ప్రిపేర్ చేసుకొని ఇలా ఒక పార్ట్ అనేది తీసుకొని దీంట్లోనే ఇప్పుడు మనమైతే మనకి నచ్చిన ఫుడ్ కలర్ అనేది యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే దీంట్లో కొంచెం పింక్ కలర్ ఫుడ్ కలర్ అనేది యాడ్ చేసుకుంటున్నానండి.
చూడండి, ఈ విధంగా కొంచెం ఫుడ్ కలర్ అనేది యాడ్ చేసుకొని తీసుకుంటే ఇది చూడ్డానికి అనేది స్వీట్ చాలా బాగుంటుందండి. ఇది అనేది ఫుడ్ కలర్ బాగా కలిసేలాగా ఇలా బాగా కలుపుకొని ఇలా పక్కన అయితే పెట్టుకుందామండి. ఇప్పుడు అనేది మనం ఏదైనా ఒక బౌల్ అనేది తీసుకొని దాంట్లో మనం తీసుకున్న 2 పార్ట్స్ అనేది ఈవెన్గా అనేది స్ప్రెడ్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నాక దీని అనేది ఒక 5 నిమిషాల పాటు అనేది పక్కన పెట్టేసుకుందామండి చల్లార్చుకొని. ఇలా పూర్తిగా చల్లారిపోయాక మనము దీన్ని అనేది రివర్స్ చేసి స్వీట్ అనేది బయటకు తీసేసుకుందామండి. ఇలా తీసేసుకున్నాక మనం దీన్ని నచ్చిన షేప్లో అనేది కట్ చేసుకోవచ్చండి. నేను అనేది స్క్వేర్ షేప్లో అనేది స్వీట్స్ కట్ చేసుకున్నానండి. చూడండి, ఇలా కట్ చేసుకున్నాక పైనుంచి ఇలా జీడిపప్పులతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా హెల్తీగా మన బియ్యం పిండి బర్ఫీ అనేది రెడీ అయిపోయిందండి. టేస్ట్ అనేది చాలా బాగుందండి. తప్పక ట్రై చేయండి. ఇంట్లోనే ఇలా అన్నీ ఉన్న వాటితో హెల్తీగా స్వీట్ రెసిపీ అనేది మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. తప్పక ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ చేయండి. అలాగే ప్లీజ్ లైక్ చేయండి. మన మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching the video.